డబ్బు సంపాదించడానికి ఏం కలిసిరాల. ఒక్కొక్కళ్ళ జాతకం ఏమిటి కానీ చిన్నప్పటి నుంచి చచ్చేదాకా దరిద్ర బతికే అట్ట పాపం, పూర్వజన్మ కర్మయోగం అన్నారు. అలాంటి వాళ్ళు ఈ కథ మరింత జాగ్రత్తగా వినాలి. అస్సలు కలిసిరాక ఏడుస్తున్న వాళ్ళు ఉంటారే, ఐశ్వర్యం లేక కష్టాల్లో కుంగిపోయి ఏమొచ్చినా వెనక్కి వెళ్ళిపోయి కొంతమంది జీవితాంతం బాధే. సుస్పష్టంగా పరాశరుడు చెప్పాడు ఎవరెవరికి ఈ కథ మరీ ముఖ్యమో. ఒక్కొక్కళ్ళకి వందల కొద్దీ పెళ్లి సంబంధాలు వస్తాయి, ఒక్క సంబంధం కుదరదు. ఒక్కొక్కళ్ళకి అసలు సంబంధాలు లేరు, లేదా ఇంట్లో డబ్బు ఉండదు, డబ్బుంటే మనశ్శాంతి ఉండదు, ఈ రెండు ఉంటే విద్య ఉండదు, ఏదో ఒకటి కరువు అనమాట. లేదా మా ఇంట్లో భార్యాభర్తల గొడవ, తల్లిదండ్రుల గొడవ, ఇంకోటి గొడవ, ఇంకోటి గొడవ, ఏదో ఒక అశాంతి, వాళ్ళ జీవితాంతం పోదట. అలాంటి దురదృష్ట జాతకులు తమ దారిద్ర్యాన్ని, కష్టాన్ని, బాధని తొలగించుకోవడానికి వినవలసిన అద్భుత కథ ఇది అన్నారు. ఈ ధ్వజదత్తుడు అతడు దరిద్రుడు, భార్యా దరిద్రురాలయ్యింది. పెళ్ళైన తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడ ఆ ప్రయత్నాలలో విజయం లభించ.